బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొడంగల్ లో ఏర్పాటు చేసేదే ఫార్మా సిటీ కాదని సీఎం Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. సచివాలయంలో వామపక్ష పార్టీల నేతలు Revanth Reddy ని కలిశారు. లగచర్ల ఘటనపై వినతి పత్రం అందించారు. యువత, మహిళలకు ఉపాధి కల్పించడమే తన ఉద్దేశమని సీఎం వివరించారు. కొడంగల్ ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధి తన బాధ్యతని స్పష్టం చేశారు. కాలుష్యరహిత పరిశ్రమలే ఏర్పాటు చేస్తామన్నారు రేవంత్. భూసేకరణ పరిహారం పెంపును పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
సీఎం Revanth Reddy ని సచివాలయంలో వామపక్షాల నేతలు కలిశారు. నిన్న ఆ వామపక్ష నేతలు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆధ్వర్యంలో లగిచెర్ల వెళ్లారు. అక్కడ వెళ్లి అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడారు. వాళ్ళకు ఉన్నటువంటి అంటే ప్రభుత్వం ఫార్మా కంపెనీలకు భూసేకరణ చేస్తుందని చెప్పేసి ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారమైంది. ఆ మేరకు అక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఆ వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. కొంతమంది ఆ లగచర్ల ఘటనకు సంబంధించి జైల్లో ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా వామపక్ష నేతలు మాట్లాడారు. ఆ మేరకు ఈ రోజు లగచర్లలో వాస్తవ పరిస్థితులను వివరించేందుకు సీఎం ని కలిశారు. సీఎం ని కలిసిన సందర్భంలో సీఎం Revanth Reddy పలు కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా కొడంగల్లో ఏర్పాటు చేసేది ఫార్మాసిటీ కాదు అనేది సీఎం ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటున్నట్లు వామపక్ష నేతలతో సీఎం స్పష్టం చేశారు. వామపక్ష నేతలు తమ్మినేని వీరభద్రం, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు నేతృత్వంలో ఈ రోజు సీఎం కలిసిన సందర్భంలో సీఎం ఆ నేతలతో ఈ వ్యాఖ్యలు చేశారని చెప్పేసి తెలుస్తుంది. నియోజకవర్గంలో యువత, మహిళలకు ఉపాధి కల్పించడమే తన లక్ష్యం అని చెప్పేసి కూడా సీఎం స్పష్టం చేశారు. కొడంగల్ నియోజకవర్గం తన సొంత నియోజకవర్గం. అటువంటి ఈ నియోజకవర్గంలో తను తన నియోజకవర్గ ప్రజలను కానీ ఓటర్లను కానీ ఎందుకు ఇబ్బంది పెడతాను అని చెప్పేసి కూడా సీఎం వామపక్ష నేతలను దృష్టికి తీసుకెళ్లినట్టు తెలుస్తా ఉంది. ప్రధానంగా కాలుష్య రహిత పరిశ్రమలే ఏర్పాటు చేయాలి అని చెప్పేసి కూడా వామపక్ష నేతలు సీఎం దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో సీఎం కూడా దానికి సానుకూలంగా స్పందించారు. కాలుష్య రహిత పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది, ఆ మేరకు భూసేకరణ చేస్తుంది, అంతే తప్ప విపక్ష నేతలు ఆరోపణలు చేస్తున్నట్టుగా ఫార్మా కంపెనీల కోసం భూసేకరణ చేయట్లేదు. అంతేకాకుండా భూసేకరణ పరిహారం పెంపు విషయాన్ని కూడా తమ పరిశీలనలో ఉంది. ఆ మేరకు పరిహారాన్ని కూడా పెంచబోతున్నట్టుగా వామపక్ష నేతలకు సీఎం హామీ ఇచ్చారు. ఇక నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తనకు ఉంటుంది.
ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి యువతను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయబోతున్నాం. అంతే తప్ప ఫార్మా సిటీ కోసం భూమి సేకరణ చేయట్లేదు, విపక్షాలు కావాలని చెప్పేసి రెచ్చగొడుతున్నాయి అని చెప్పేసి కూడా సీఎం వామపక్ష నేతల దృష్టికి తీసుకెళ్లారని చెప్పేసి తెలుస్తుంది. ఆ మేరకు ఎవరు కూడా అంటే తన సొంత నియోజకవర్గ ప్రజలకు ఇబ్బంది పెట్టే పని తాను ఎందుకు చేస్తాను అని చెప్పేసి కూడా వామపక్ష నేతలకే సీఎం ఎదురు ప్రశ్నించినట్టు మనకు సమాచారం ఉంది. ఆ మేరకు వాళ్ళకైతే ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. కొడంగల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ప్రచారం ఫార్మాసిటీ కోసమే భూములు సేకరణ చేస్తా ఉన్నారు, బలవంతంగా భూములు లాక్కుంటున్నారని చెప్పేసి విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలకు చెక్ పెట్టే విధంగానే సీఎం ఈ కామెంట్స్ చేశారని చెప్పేసి తెలుస్తుంది. అంతేకాకుండా ఇండస్ట్రియల్ కారిడారే లక్ష్యంగా కూడా తాము భూసేకరణ చేస్తున్నాం. భూసేకరణ లో భాగంగా ఎవరైతే భూములు కోల్పోతున్నారో ఆ రైతులకు ఖచ్చితంగా పరిహారాన్ని కూడా పెంచుతామని చెప్పేసి సీఎం స్పష్టం చేశారు. వరలక్ష్మి.